హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జై శ్రీరామ్. ఈరోజు కిరాయి వచ్చేసి పాలిష్ బండల కిరాయి ఫ్రెండ్స్. అయితే కిరాయి రమ్మని అయితే అడ్డ మీదకి అయితే మన కస్టమర్ అయితే వచ్చారు. పాలిష్ బండలని లోకల్ తీసుకెళ్ళాలని చెప్పేసి, సరే వస్తా అని చెప్పాను. లోకల్ కిరాయి అయితే చెప్పాను, నేను లాస్ట్లో చెప్తాను. అయితే ఇక్కడ బండల షాప్ అయితే పడింది, చాలా బాగుంటున్నాయి. ఇక్కడ కొత్తగా పడ్డది, మోత్కూరు లోకల్ పడింది. అయితే అవి వేసుకున్నాము. అయితే ఇంటి దగ్గర దించుతున్నారు. చాలా జాగ్రత్తగా దించాలి ఫ్రెండ్స్, బండలు చాలా సున్నితంగా ఉంటాయి. నలుగురు బట్టి దించాలి, కమ్సే కమ్ నలుగురు బట్టి దించారు. ఇక్కడైతే అన్లోడింగ్ అయింది. ఇక్కడ మోత్కూర్ అంబేద్కర్ చౌరస్తా దగ్గరనే. ఇక్కడైతే అన్లోడింగ్ అయినాయి. మళ్ళీ ఇంకో బండ దించుతున్నారు చూడండి. ఎంత సున్నితంగా ఉంటాయంటే అంత గాజు కన్నా అద్మానంగా ఉంటాయి. సరే ఫ్రెండ్స్, కిరాయి వచ్చేసి 300 కిరాయి. Bye friends, okay.